Welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్నటువంటి భారీ నోటిఫికేషన్ ఏదైనా ఉంది, ఒక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే cdpo నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ మనకి జాబ్ క్యాలెండర్ కంటే ముందు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఫైనాన్షియల్ క్లియరెన్స్ అయిపోయింది గత ప్రభుత్వంలోనే కాబట్టి, గత ప్రభుత్వంలో ఫైనాన్షియల్ క్లియరెన్స్ అయిపోయిన ఉద్యోగాలన్నింటినీ వరుసపెట్టి నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ పోతున్నారు కాబట్టి మనకి ముందుగా వచ్చేటువంటి నోటిఫికేషన్ cdpo. మరి ఈ సిడిపిఓకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి అనేక డౌట్స్ అయితే ఉన్నాయి. మరి ఈ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంటే సిడిపిఓకి అర్హత ఏంటి, వయోపరిమితి ఏంటి, సిలబస్ ఏంటి, ఒకవేళ ఉద్యోగం కనుక మీకు వచ్చినట్లయితే అసలు ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా కెరియర్లో ఎంతవరకు వెళ్తారు, సాలరీ ఎంతవరకు వస్తుంది, అదేవిధంగా ఏ డ్యూటీస్ మీరు చేయాలనుకుంటారు, పని ఒత్తిడి ఉంటుందా లేదా ఉండదా, ఎలాంటి బుక్స్ చదివితే మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటిది ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు cdpo లైవ్ బ్యాచ్ మనకి స్టార్ట్ అయింది. మరి కేవలం థౌసండ్ రూపీస్ తోటి cdpo లైవ్ బ్యాచ్ అనేటువంటిది తీసుకురావడం జరుగుతుంది. ఇందులో మనకి లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో కంప్లీట్ cdpo కోర్స్తో పాటు cdpo పేపర్ మనకి సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్తో పాటు టెస్ట్ సిరీస్, అదేవిధంగా బిట్ బ్యాంక్స్ కూడా ఇందులో ఈ ప్రోగ్రాంలో అందిస్తాం. కేవలం థౌసండ్ రూపీస్. మీరు వేరే యాప్స్లో ఎక్కడ ఈ cdpo కోర్స్ చూసినా పదివేల రూపాయలు ఉంటుంది. కానీ మనం అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో థౌసండ్ రూపీస్కి C D P O live and recorded batch అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతిరోజు లైవ్ క్లాసెస్తో మీకు cdpo ఉంటుంది, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. అద్భుతమైనటువంటి కోర్స్ మీరు ఖచ్చితంగా పొందడానికి ట్రై చేయండి. అదేవిధంగా long term integrated mentorship, not only C D P O, అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా మీకు ప్రతిరోజు కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, అదేవిధంగా మీకు బుక్స్ అందిస్తూ ప్రతిరోజు టెస్టులు పెట్టుకుంటూ మిమ్మల్ని పర్సనల్గా మోటివేట్ చేస్తూ పర్సనల్ గైడెన్స్తో అద్భుతంగా మిమ్మల్ని రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో గవర్నమెంట్ ఉద్యోగం కొట్టించే విధంగా మెంటార్షిప్ బ్యాచ్ అనేటువంటిది త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. మరి బ్యాచ్లు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా cdpo లైవ్ కోర్స్ మీరు తీసుకోవాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని థౌజండ్ రూపీస్కి పొందండి. ఈ ఆఫర్ మాత్రం కేవలం త్రీ డేస్ అవైలబుల్గా ఉంటుంది. మిగిలిన యాప్స్లో చెక్ చేసుకోండి, ఎక్కడైనా సరే పదివేలు ఉంటుంది. ప్రతి క్లాస్ డెమో చూడండి, డెమో చూసిన తర్వాతే కోర్స్ తీసుకోండి. సో మరి ఇప్పుడు మనకి సిడిపిఓకి సంబంధించి అనేక డౌట్స్ ఉన్నాయి. అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది, అర్హతలు ఏముంటాయి, సిలబస్ అనేటువంటిది మరి చేంజ్ అవుతుందా లేదా, వయోపరిమితి ఎంతవరకు ఉంటే ఎలిజిబిలిటీ ఉంటారు, అదేవిధంగా cdpo జాబ్ వచ్చిన తర్వాత విధులు అనేటువంటి ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా cdpo జాబ్ వచ్చిన తర్వాత మనం కెరియర్లో ఏ రేంజ్కి వెళ్ళొచ్చు, ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా సిడిపిఓకి జీతాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం ఉన్నాం. మీకు ఏ సందేహాలు ఉన్నా ఖచ్చితంగా ఈ వీడియోని ఫాలో అవ్వండి. మరి cdpo ఈ డీటెయిల్స్ తెలుసుకునే ముందు అసలు ఆడవారు అనేటువంటి ఈ ఉద్యోగ ఆడవారు ప్రిపేర్ అయ్యేటువంటి ఈ cdpo ఉద్యోగానికి అసలు గర్ల్స్ ఎందుకు ప్రిపేర్ అవ్వాలి, ఫస్ట్ మీరు ఈ ఉద్యోగం ఎందుకు చెయ్యాలి అనేటువంటిది ముందు నుంచి స్టార్ట్ చేసి తర్వాత ఇవన్నీ చూద్దాం. అసలు cdpo గర్ల్స్ ఎందుకు చేయాలంటే, మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఆడవాళ్ళు ఈ ఉద్యోగానికి ఎందుకు ప్రిపేర్ అవ్వాలంటే మీరు ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి. మీరు టెన్త్ క్లాస్లో అద్భుతంగా మీరు చదివి ఉండి ఉండొచ్చు, ఇంటర్మీడియట్లో చాలా అద్భుతంగా రాణించి ఉండొచ్చు, డిగ్రీలో మీరు చాలా మంచి స్టూడెంట్ అయి ఉండొచ్చు. మీ అమ్మాయి మీ ఈ అమ్మాయి చాలా బాగా చదువుతుందని మీ పేరెంట్స్ పక్క వాళ్ళకి చెప్పి ఉండొచ్చు. అదేవిధంగా మీ వీధిలో మీ బ మీ యొక్క బంధువులు బాగా చదివేటువంటి అమ్మాయి చాలా టాలెంటెడ్ గర్ల్, బాగా చదువుతుంది, టెన్త్లో స్కూల్ ఫస్ట్ వచ్చింది, కాలేజ్ కాలేజీలో ఫస్ట్ క్లాస్ వచ్చింది, ఇలా మీ గురించి ఎంతో గొప్పలుగా గొప్ప గొప్పగా చెప్పి ఉండొచ్చు. మీరు అంత బాగా చదివి ఉండుండొచ్చు. అదేవిధంగా మీరు ఎప్పుడైతే ఊహ ఊహ తెలిసి తెలియని వయసులోంచి, అంటే ఐదేళ్ల కాలం నుంచి బెరు బరువాటి బ్యాగులు మోసుకుంటూ స్కూల్స్కి వెళ్ళి గంటల గంటలు ఆ స్కూల్లో గట్టిగా ఉండేటువంటి బెంచ్ల మీద కూర్చొని టీచర్స్ చెప్పేటువంటి పాఠాలు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు మీ వయసు మొత్తం ఒక యంగ్ ఏజ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఆ పాఠాలు విని ఎంతో కష్టపడి చదివి అంత మంచి పేరు చదువుకునే టైంలో మీరు తెచ్చుకుని ఉండుండొచ్చు. కానీ అంత కష్టపడిన దానికి ఫలితం ఏంటి? ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. మరి వాషింగ్ మిషన్ చేసేటువంటి, ఆఫ్టర్ ఆల్ వాషింగ్ మిషన్ చేసేటువంటి బట్టలు ఉతకడమా, ఆఫ్టర్ ఆల్ డిష్ వాషర్ చేసేటువంటి అంట్లు తోమడమా, ఆఫ్టర్ ఆల్ ఒక పదివేలు సాలరీ ఇస్తే కుక్ చేసేటువంటి వంటలు చేయడమా, కేవలం ఈ పనులే చేస్తూ మీరు అంత గొప్పగా చదివి అంత పడినటువంటి కష్టాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే కేవలం రెండు మిషన్లు ఒక పని మనిషి చేసేటువంటి పనులతో చేయడానికి అయితే మీరు ఎల్కేజీ నుంచి అదేవిధంగా డిగ్రీలు పీజీల వరకు అంత కష్టపడి చదవడం ఎందుకు, అంత మంచి పేరు తెచ్చుకోవడం ఎందుకు, అన్ని మార్కులు తెచ్చుకోవడం ఎందుకు, అన్ని తెచ్చుకొని ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పని ఏంటి ఒకసారి ఆలోచించండి. కాబట్టి అఫ్కోర్స్ మీరు ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళేటువంటి పరిస్థితి లేకపోవచ్చు, మీరు విలేజెస్లో ఉండి ఉండొచ్చు, లేదా మీ హస్బెండ్ మంచి జాబ్ చేస్తూ ఉండి మీరు చేసేటువంటి అవకాశం లేకపోయి ఉండొచ్చు. కానీ ఇలాంటి ఉద్యోగం కనుక మీరు సాధించినట్లయితే మీరు చిన్నప్పటి నుంచి పడ్డ కష్టానికి, మీ యొక్క చదువుకి, మీ యొక్క అన్నిటికీ కూడా ఒక సార్థకత అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రతి ఒక్క ఆడవారు కూడా మీరు ఏదైతే ఈ పనులు చేసుకుంటూ ఒక మిషన్ ఒక పని మనిషి చేసేటువంటి పనులతో మీ యొక్క వాల్యుబుల్ చదువుకి అర్థం లేకుండా చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి తీరాల్సిందే. లేదంటే మీరు అంత పడ్డ కష్టానికి, మీరు చదివిన పుస్తకాలకి, మీకు టీచర్స్ చెప్పినటువంటి పాఠాలకి విలువ లేకుండా పోతుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను మీరు ఎందుకు చదవాలి అనేది. ఓకే, సో ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, cdpo నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందని చూసుకుంటే మరి cdpo నోటిఫికేషన్ మనకి బిఫోర్ డిసెంబర్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. ఎందుకంటే దీని ఫైనాన్షియల్ క్లియరెన్స్ అయిపోయింది, ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయింది, Appsc చేతిలోకి వెళ్ళిపోయింది. మనకి నిరుద్యోగ పోరాట సమితి సోదరుల నుంచి కూడా అప్డేట్ మనకు అప్పుడు రావడం జరిగింది, నోటిఫికేషన్ ఏ క్షణమైనా ఇది రాబోతుంది అని. కాబట్టి Appsc పందా మారింది. మనకి రాబోయే కొత్త జాబ్ క్యాలెండర్లో ఎగ్జామ్స్ ఏ విధంగా కండక్ట్ చేస్తారనేటువంటి మనకు తెలియదు. కానీ పాత నోటిఫికేషన్స్ ఏదైతే గత ప్రభుత్వం క్లియరెన్స్ అయినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం నోటిఫికేషన్ ఇచ్చినటువంటి నెలన్నరలో ఎగ్జామ్ పెట్టేస్తున్నారు. కాబట్టి ముందు నుంచే ఆడవారంతా కూడా ప్రిపేర్ అవ్వాలి. ఈ ఉద్యోగాలకి ఆడవాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి నోటిఫికేషన్ డిసెంబర్ లోపు వస్తుంది. ఎన్ని ఉద్యోగాలకు వస్తుందంటే two forty plus notification already financial sanction అయిపోయింది. ఇందులో cdpo ఉంది, ఈఓ ఉంది. కాబట్టి అదేవిధంగా మరి అర్హతలు ఆల్రెడీ నేను చాలా చాలా సార్లు చెప్పాను అర్హతల గురించి. డిగ్రీ బీకామ్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు, డిగ్రీ బీఏ కానీ బీఎస్సీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, లేదా పీజీలో ఎలిజిబుల్ అవుతారు. బీఏలో ఎలిజిబిలిటీ ఏంటంటే బీఏ కానీ బీఎస్సీలో కానీ మీకు ఫుడ్ కానీ న్యూట్రిషన్స్ కానీ న్యూట్రిషన్ కోర్స్ కానీ సోషియాలజీ కానీ సోషల్ వర్క్ కానీ మీరు డిగ్రీలో కనుక ఒక సబ్జెక్ట్గా చేసి ఉంటే, అది బీఏలో బీఎస్సీలో కనుక చేసి ఉంటే మీకు మిగిలిన సబ్జెక్ట్స్ ఏ కాంబినేషన్ అయినా సరే మీరు ఎలిజిబుల్ అవుతారు. లేదు డిగ్రీలో ఈ కాంబినేషన్స్ లేవు అయినా బీకామ్ అయినా సరే బీకామ్ అయినా సరే ఒకవేళ పీజీలో కనుక మీరు సోషియాలజీ కానీ సోషల్ వర్క్ కానీ ఫుడ్ సైన్స్ కానీ న్యూట్రిషన్ కోర్స్ కానీ ఇలాంటి కోర్సెస్ కనుక మీరు పీజీలో కనుక చేసి ఉంటే మీకు డిగ్రీలు ఏం చేసినా చేయకపోయినా సరే అది ఎలిజిబిలిటీ అవుతుంది. బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు ఎలిజిబుల్ అవరు, అదేవిధంగా బీజెడ్సీ వాళ్ళు ఎలిజిబుల్ కారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది అర్హతలకు సంబంధించి. ఇక సిలబస్ అనేటువంటిది మారుతుందా అని చూసుకుంటే సిలబస్ అనేటువంటిది మనకి cdpo నోటిఫికేషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తర్వాత మనకి తీయడం జరగలేదు ఈ మధ్యకాలంలో. కానీ ఒక ఏదైతే ఒక miscellaneous notification limited vacancies notification two thousand ఎయిటీన్లో వచ్చినప్పుడు సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, అదేవిధంగా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో cdpo నోటిఫికేషన్కి సిలబస్ ఏ విధంగా ఉందని చూసుకున్నప్పుడు ఎక్కడైనా సిలబస్ ఒకటే. పేపర్ వన్ చూసుకున్నప్పుడు జనరల్ స్టడీస్, ఆ జనరల్ స్టడీస్లో సిలబస్ ఎప్పటికీ మారదు. ఏముంటుంది? History, economy, geography, polity, current affairs, reasoning, arithmetic అనేది జనరల్ స్టడీస్. జనరల్ స్టడీస్ మన cdpo లైవ్ కోర్స్ కోర్సులో భాగంగా ఒక కరెంట్ అఫైర్స్ తప్ప మిగిలినవన్నీ కూడా రికార్డెడ్గా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ సిలబస్తో వీడియోస్ అప్లోడ్ చేసేసాం. కరెంట్ అఫైర్స్ డైలీ లైవ్ నడుస్తుంది. అదేవిధంగా మరి పేపర్ టూ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే సొసైటీ, అదేవిధంగా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, అదేవిధంగా ఫుడ్ న్యూట్రిషన్, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మానవ పోషకాహారాలకు సంబంధించి, చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించి, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ అండ్ ఉమెన్ వెల్ఫేర్కి సంబంధించిన ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి స్కీములకు సంబంధించి ఈ సిలబస్తో లాస్ట్ టైం వచ్చింది. అదేవిధంగా తెలంగాణ సిలబస్లో కూడా ఇదే వచ్చింది. ఒకవేళ మీరు చేసేటువంటి ఉద్యోగం కూడా వీటికి రిలేటెడే కాబట్టి ఈ సిలబస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. ఒకటి అర కొద్దిగా యాడ్ అవ్వచ్చు తప్ప సిలబస్లో పెద్దగా మార్పులు అయితే ఉండవు. కాబట్టి సిలబస్ వచ్చాక ప్రిపేర్ అవుతానంటే ఖచ్చితంగా లాస్ అయిపోతారు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి వయో పరిమితి. వయో పరిమితి చూసుకున్నట్లయితే నలభై రెండు సంవత్సరాలు ఓసీ మహిళలు, నలభై రెండు సంవత్సరాలు ఓసీ మహిళలు. దీనికి రెండు సంవత్సరాలు యాడ్ చేస్తారా చేయరా అనేటువంటిది తెలంగాణలో ఎప్పుడు నాలుగు సంవత్సరాలు యాడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అడిగేటువంటి స్వభావం ఎక్కువ తెలంగాణ ఆస్పిరెంట్స్కి. బట్ మన వాళ్ళు అడగరు కాబట్టి అడగడం ప్రశ్నించడం అనేటువంటిది మనకు తక్కువ ఉంటుంది. కాబట్టి మనం అడిగితే కనుక నలభై నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది ఓసీలకి. Five years S C S T B C అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ వరకు వయోపరిమితి సడలింపు ఉంటుంది. అంటే వయోపరిమితి పెంచినా పెంచకపోయినా అమ్మాయిలకి పెంచకపోతే కనుక ఓసీ అమ్మాయిలకి నలభై రెండేళ్ళు మ్యాక్సిమం, బీసీ ఎస్సీ ఎస్టీలకు నలభై ఏడేళ్ళు, ఈవెన్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న నలభై ఏడేళ్ళు. రెండు సంవత్సరాలు పెంచేటువంటి అవకాశం ఉంటుంది. అలా పెంచితే కనుక ఇంకో రెండేళ్ళు అదనంగా యాడ్ అవుతుంది. ఇది వయోపరిమితికి సంబంధించినటువంటి అంశం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే విధులు అన్నాం. మరి ఏ జాబ్స్ చేస్తారు వీళ్ళ వీళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత ఏంటి వీళ్ళ యొక్క ప్రమోషన్స్ ఏముంటాయంటే cdpo ఉద్యోగం అనేటువంటిది ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం అండి. గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం కాబట్టి మీరు గ్రూప్ వన్ కష్టపడి చదవడం లేదా గ్రూప్ వన్ కొట్టడం కంటే కూడా ఇది ఈజీ. ఎందుకంటే ఈ ఉద్యోగాలకు ఆడవాళ్ళు మాత్రమే అర్హులు. అదేవిధంగా ఆడవాళ్ళు అందరూ అర్హులు అంటే కాదు, కొన్ని ప్రత్యేకమైన సబ్జెక్టులు చదివిన వాళ్ళు మాత్రమే అర్హులు. కాబట్టి పోటీ అనేటువంటి తక్కువ ఉంటుంది. ఒక గ్రూప్ వన్ స్థాయి అధికారి నువ్వు అవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఆడవాళ్ళు ఖచ్చితంగా వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఇది గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం అని చెప్పుకోవచ్చు అనమాట. మరి విధులు ఏముంటాయంటే ఐసిడిఎస్ ప్రాజెక్టులు కానీ, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా welfare projects, children welfare projects కానీ, ఇలా ప్రభుత్వం ఏవైతే ఒక నిర్ణయాలు తీసుకోవాలనుకుంటుందో, అంటే అంగన్వాడీ మహిళలకు సంబంధించి, చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించి, మహిళా హాస్టల్ మనకి చిన్నపిల్లల హాస్టల్కి సంబంధించి, వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్కి సంబంధించి వాళ్ళ యొక్క ఫుడ్ మీద అసలు తీసుకోవాల్సినటువంటి ఏదైతే ప్రాజెక్టులు ఉంటాయో ఆ ఫుడ్కి సంబంధించి, న్యూట్రిషన్కి సంబంధించి, వ్యాక్సినేషన్కి సంబంధించి, ఇలా ఒక ప్రాజెక్ట్స్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా మీ హ్యాండ్ ఓవర్లో మీకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మీ కింద ఉంటారు, మీరు వాళ్ళ మీద సుపీరియర్గా ఉంటారనమాట. కాబట్టి అద్భుతమైనటువంటి జాబ్ మీరు చిన్నపిల్లలకు కానీ, మహిళలకు కానీ, గర్భిణీలకు వీళ్ళందరికీ కూడా మీరు సేవ చేసేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. పని ఒత్తిడి పెద్దగా ఉండదు. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయంటే, మీరు cdpo అయిన తర్వాత మనకి assistant director, deputy director, joint director వరకు కూడా మీరు ప్రమోట్ అవ్వచ్చు. అంటే మీరు మీకు గ్రూప్ వన్ స్థాయిని మించుకొని మరి మీరు ప్రమోట్ అవుతూ ఉంటారనమాట. మరి ఇలాంటి అవకాశం ఆడవాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం ఇది. మిస్ చేసుకున్నారంటే మనకంటే ఇక మా అమాయకులు ఎవరు ఉంటారన్నమాట. అందుకని క్వాలిఫికేషన్స్ ఉన్నారా ఉన్నాయి అని అంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఏం స్టార్ట్ చేయాలి నాకు తెలియదు సార్, ఇప్పటివరకు నేను ఏం ప్రిపేర్ కాలేదు సార్, నేను ఎలా మొదలు పెట్టాలో కూడా నాకు తెలియదు, ఎలా నా టైంని డివైడ్ చేసుకోవాలో తెలియదు అనుకుంటే మన మెంటార్షిప్లో జాయిన్ అయితే మీకు అనుగుణంగా టైంని సెట్ చేసి, మీకు అనుగుణంగా క్లాసులు ఇచ్చి, మీకు అనుగుణంగా లైవ్ అండ్ రికార్డెడ్తో మీతో జాబ్ హండ్రెడ్ పర్సెంట్ కొట్టిస్తాం. Two thousand five hundred fee ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఈ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదు సార్ నేను వీడియో క్లాసెస్తో నేను కంప్లీట్ చేసుకుంటాను, మెంటార్షిప్ అవసరం లేదని అనుకుంటే కనుక మనకి C D P O live and recorded batch అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు లైవ్ క్లాసులు రికార్డెడ్ క్లాసెస్తో కేవలం థౌజండ్ రూపీస్. ఈ కోర్స్ కనుక మీరు ఎక్కడికి వెళ్ళి చూసినా పదివేలకి తక్కువ ఉండదు. మనం లాంచింగ్ ఆఫర్లో భాగంగా అందిస్తున్నాం. థౌ థౌజండ్కి ఇస్తున్నాం కదా, క్వాలిటీ మనకి అంటే క్వాలిటీ ఉండదేమో అని మీకు డౌట్ రావచ్చు. ప్రతి ఒక్క ఫ్యాకల్టీ రాష్ట్రంలో అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్ కాబట్టి ప్రతి ఒక్క ఫ్యాకల్టీ డెమో క్లాసులు చూడండి, ప్రతి క్లాస్ ఒకటి చూడండి. చూసిన తర్వాత మీరు డిసైడ్ అయ్యి అప్పుడు తీసుకోండి. మీరు ఖచ్చితంగా చాలా ఆనందపడతారు. బయట పదివేలు పన్నెండు వేలు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, అది కూడా కేవలం cdpo ఒక్క సబ్జెక్ట్ ఒక పేపర్ కోసం. కానీ ఇక్కడ నేను రెండు పేపర్స్ ఇస్తున్నాను, మెటీరియల్స్ ఇస్తున్నాను, బిట్ బ్యాంకులు ఇస్తున్నాము, టెస్ట్ సిరీస్లు కూడా అందిస్తున్నాము. కాబట్టి అద్భుతమైనటువంటి offer C D P O live and recorded batch మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. లేదు సార్ మీ కం మీ గైడెన్స్లో చదువుకుంటాం, రోజు మీతో మాట్లాడి డౌట్స్ క్లియర్ చేసుకొని మీ యొక్క కంట్రోల్లో చదువుతాం, సిడిపిఓకి కాదు తర్వాత ఇంకా చదువుకుంటాం అనేక ఆశ కనుక మీరు ఉంటే మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.